చేతుల మీదుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క విగ్రహానికి పూలమాలను అందించే విధంగా, దానికంటే ముందు జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా గౌరవ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, విచ్చేసినటువంటి మంత్రులందరినీ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అజ్ఞానం అనేటటువంటి గాఢాంధకారాన్ని తొలగించి మన అందరిలోనూ విజ్ఞాన జ్యోతులను వెలిగిస్తూ ఉన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క విగ్రహానికి పూలమాలను వేయటం జరుగుతూ ఉంది. ఆయన గొప్ప ప్రతిభావంతులు, విద్యావేత్త మరియు భారతీయ విద్యా రంగానికి వెలుగులు చూపినటువంటి మహానుభావుడు. ఆయన జ్ఞాన ప్రతిభ, దృఢ సంకల్పం మనకు ఎల్లప్పుడూ కూడా ప్రేరణను అందిస్తూ ఉంటుంది. గౌరవ మంత్రివర్యుల వారు పూలమాలను వేయటం జరిగింది. విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటం జరుగుతుంది. పెద్దలందరినీ కూడా ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఒక చక్కటి గీతనతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. We request టీమ్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. Please come forward.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా, నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you very much. Ghantasala సంగీత కళాశాల నుంచి విచ్చేసినటువంటి బృందం చాలా చక్కటి పాటను పాడి మన అందరికీ కూడా వినిపించడం జరిగింది. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
పెద్దలందరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఇప్పుడు మనం ఒక ఏవీని చూడబోతున్నాం. అది సినిమా కోసం రాసినటువంటి పాట కాదు, కార్పొరేట్ స్కూల్ కోసం చేసినటువంటి ప్రకటన కానే కాదు. వీరు పారితోషికం యా పేమెంట్ తీసుకొని నటించినటువంటి ఆర్టిస్టులు.